ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా గులాబీ తోటలోనికి. ఈ బటన్ రోజ్ చూడండి ఎంత చక్కగా పూసాయి పూలు. చూపిస్తాను రండి. ఈరోజు మీకు మా తోట ఎంత చేనులో నాటామనేది చూపిస్తాను, చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మనం రోజా మొక్కల గురించి తెలుసుకుందాం. ఇవైతే బటన్ రోజ్ అండి. చూడండి, చిన్న చిన్నగా పూసాయి పూలు. పూల మాలల్లో వాటిలో వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ బటన్ రోజు 2 రోజులకు ఒకసారి రోజు రోజు మార్చి రోజు కోస్తూ ఉంటారు. చూడండి, రోజు మార్చి రోజు కోస్తున్నా ఇంత బాగా పూలు అయితే వస్తాయి. ఈ రోజా మొక్కలు చాలా రంగురంగుల పూలు ఉంటాయండి. ఆరెంజ్, పింక్, ఎల్లో, రెడ్ అట్లా ఎక్కువ రంగులు ఉంటాయి. ఇదైతే ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఎక్కువ పూలు రాలేదు, మొగ్గలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంటికాడ అయితే 1-2 మొక్కల్ని ఈజీగానే పెంచేస్తూ ఉంటాము. కానీ తోటలు వ్యవసాయం చేయాలంటే చాలా కష్టం అండి. పురుగు, చెత్త ఎక్కువగా వస్తూ ఉంటుంది. కలుపు అయితే 15 రోజులకు ఒకసారి తీస్తూనే ఉండాలి. ఇది ఆరెంజ్ కలర్ పూలు చూడండి. నిన్ననే కోసం పూలు అయితే మళ్ళీ చూడండి ఎంత తొందరగా పూలు వస్తున్నాయో. అంత చిన్న చిన్న చెట్లలోనే చూడండి ఎన్నెన్ని పూలు ఉన్నాయో. బటన్ రోస్ అయితే అంతేనండి, వదులుతూనే ఉంటాయి పూలు. చెట్టు నాటిన 40 నుంచి 45 రోజుల మధ్యలోనే పూలు అయితే వచ్చేస్తాయి. ఒకసారి వచ్చేసి స్టార్ట్ అయిందంటే మళ్ళీ రోజు పూలు వదులుతూనే ఉంటాయి. మొగ్గలు ఎక్కువగా ఉంటాయి, చెట్టు నిండుగా ఉంటాయి. ఈ గులాబీ పూల గురించి మీకు కొన్ని విషయాలు చెప్తానండి ఈరోజు. ఈ గులాబీ పూలని పూల్లోనే రాణి పూలు అని పిలుస్తారు. మంచి సువాసనతో ఈ పూల రేకులు ఒకటి ఒకటి అతుక్కొని చాలా అందంగా ఉంటాయి. గులాబీ పూలని ఇష్టపడిన వారంటే ఎవ్వరూ ఉండరండి, అందరికీ ఇష్టం. ఇది రోసా అనే జాతి నుంచి రోజా అనే పేరుతో ఇవి తెలుగులో. ఈ గులాబీ పూల గురించి మీకు ఈరోజు కొన్ని విషయాలు చెప్తానండి.
చక్కటి అందమైన వంపులతో ఉండే ఈ పూల రేకులు వల్ల ఈ గులాబీ పువ్వుకి ఇంత అందం. ఈ అందం వల్ల ఈ గులాబీ పువ్వుని ఇష్టపడిన వారంటూ ఎవ్వరూ ఉండరండి. గులాబీ పూలు అంటే అందరికీ ఇష్టమే. ఎందుకంటే <laughs> గులాబీ పూలని ప్రేమకి గుర్తుగా వాడతారు కదా, అందువల్ల మరియు అహింస శాంతులకి గులాబీ పూలని గుర్తులుగా వాడతారండి. ఈ గులాబీ పూల ద్వారానే రోజ్ వాటర్ని తయారు చేస్తారండి. మన ఫారిన్ దేశాల్లో గులాబీ పూల నుంచి తీయబడే వాటర్ని, అంటే రోజ్ వాటర్ని చాలా వంటల్లో కూడా యూజ్ చేస్తున్నారు. నిటారైన కొమ్మలతో, పదునైన ముళ్ళతో, చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయో, పదునైన ముళ్ళతో ఈ చెట్లు ఉంటాయి. ముళ్ళు ఈ పూలకి రక్షణగా ఉంటాయి. చిట్టి చిట్టి పూలు చూడండి ఎంత బాగున్నాయో. అండి ఇప్పుడు మనం కొంచెం కలుపు ఎక్కువగా ఉంది తోటకి వెళ్దాము. జస్ట్ 1 వీక్ అయిందండి చెత్త తీసి, మళ్ళీ అట్నే వెంటనే వచ్చేసింది. గులాబీ చెట్లని చాలా జాగ్రత్తగా రక్షించుకోవాలండి. చల్లగా ఉండే ప్రదేశాల్లో పెరుగుతాయి. క్రిమి కీటకాల నుంచి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చెత్త చాలా ఎక్కువగా ఉందండి, ఏమనుకోవద్దు. 1 వీక్ ఒకసారి రోటరీ వేస్తూనే ఉంటారు, అయినా కానీ చూడండి ఎంత చెత్త ఉందో. అందుకే ఫస్ట్ ఈ చేను చూపించలేదు మీకు. చెట్లు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. తోట నాటి జస్ట్ 2 మంత్స్ అవుతుందండి. 2 మంత్స్ అవుతుంది. ఒక 2 ఎకరాల్లో నాటారు. ఇప్పుడే పూలు ఒక 10 కేజీల దాకా దొరుకుతాయి రోజు మార్చి రోజు. ఇది రెడ్ కలర్ రోజ్ అండి. ఆరెంజ్ కలరే కనిపిస్తుంది వీడియోలో, అయితే రెడ్ కలరు. చూడండి పువ్వు ఒకటి కోసుకున్నాను, చూపిస్తాను చూడండి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి, లేదంటే చెట్లు పాడైపోతాయి. ఎండాకాలంలో ఈ చెట్లను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ ఎండకి ఈ చెట్లు తట్టుకోలేవు. అలానే ఎక్కువ వర్షాలు ఉండకూడదు. కూల్ క్లైమేట్ ఉండే ఏరియాల్లో ఈ చెట్లు బాగా పెరుగుతాయి.
ఎండ ఎక్కువ ఉన్నా ఈ చెట్లు పెంచడం కొంచెం కష్టం అవుతుంది. అలాగే ఎక్కువ వాటర్ ఉండే దగ్గర కూడా ఈ చెట్లు ఎక్కువగా పెరగవండి. గరుగు నేలలు అంటాం కదా, ఆ గరుగు నేలల్లో ఈ చెట్లు బాగా విరివిగా పండుతాయి. ఇవి మేము నర్సరీ నుంచి నార్లు తీసుకుని వచ్చి నాటుకున్నామండి. 2 ఎకరాల్లో నాటాము. నాటిన 45 రోజులకే పూలు వచ్చే స్టార్ట్ అయినాయి. కాకపోతే అప్పటికప్పుడే పూలను కోయడం వల్ల చెట్టుకి స్ట్రెంత్ తగ్గిపోతుంది. అందువల్ల మేము ఒక 1 మంత్ అయితే పూలు మొగ్గలన్నీ తుంచేస్తూ ఉన్నాము.
కాకపోతే
కలుపు నివారించడానికి మాత్రం చాలా కష్టంగా ఉందండి. కలుపు నివారించలేకపోతున్నాము. ఎందుకంటే ఇవి తుంగలు వారానికి ఒకసారి తీస్తూ ఉన్న ఈరోజు తీసేసి వెళ్తే రేపటికల్లా 1 ఇంచు పైనకి వచ్చేసి ఉంటుంది. అట్లా.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.